అందరికీ వందనాలండి. పాట పాడుకుని దేవునామాన్ని స్తుతించుకుందాం.
యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నిరాకార దేవుడు నిత్యమైన దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచియున్న దేవుడు, నింగి నేలకు సర్వం నిలిచియున్న దేవుడు. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సర్వజనులారా ఆలకించుడి, సత్యమైన దేవుని గమనించుడి. సామాన్యులేమి సామంతులేమి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులు దారిద్రులు లోక నివాసులెవరైనా, ధనికులు దారిద్రులు లోక నివాసులెవరైనా, యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. యేసంటే ఎవ్వరో తెలుసుకో, యేసు మార్గమందు నీవు నడుచుకో. దేవుని స్తోత్రం.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకు రావటానికి, దేవుని యొక్క మాటను ప్రకటించడానికి దేవాతి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవుస్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారు నిత్య జీవమునకు వారసులవుతారని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. లోకములను ప్రేమించినటువంటి దేవుడు దేని నిమిత్తము ప్రేమించాడు అంటే కనుక, సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు సృష్టి నిర్మాణకములో ఉన్నటువంటి సమస్తమును కూడా తన నోటు వాక్కుతో సృష్టించి మనుషుని మాత్రము తన స్వహస్తాలతో నిర్మించి ఉన్నాడు. నిర్మించినటువంటి మనుషునికి కొన్ని ఆజ్ఞలిచ్చి, నీవు ఈ విధముగా ఉండాలి, నీవు ఈ భూలోకమునంతటిని కూడా పరిపాలించి ఏలికగా అంటే పాలకుడిగా నీవు ఉండాలి అని దేవుడు కొన్ని మాటలు సెలవిచ్చాడు. అయితే దేవుడిచ్చినటువంటి మాటను తప్పి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేసినటువంటి మనుషుడు దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క సహవాసమును కోల్పోయి ఉన్నాడు. ఏ మనుషుడైతే సహవాసమును, దేవునితో ఉండవలసినటువంటి బంధాన్ని కోల్పోయి ఉన్నాడో ఆ మనుషుని కొరకు దేవుడు లోకములోనికి అనేక మంది ప్రవక్తలను పంపించాడు. అనేక మంది ద్వారాగా తన వార్తను పంపించాడు. అంటే మనిషి యొక్క మార్పు, మారు మనసు కొరకు, మనిషి మార్పు చెందాలని, మారు మనసు పొందాలని, ఎక్కడైతే బంధాన్ని పోగొట్టుకున్నాడో, ఏ దేవునితో అయితే బంధాన్ని తెగదెంపులు చేసుకున్నాడో మళ్ళీ అదే దేవునితో బంధమును సమకూర్చుకోవాలని, అదే దేవునితో సహవాసము మనుషుడు కోరుకోవాలని దేవుడు ఉద్దేశించి అనేక మంది భక్తులను లోకంలోనికి పంపించి ఆయన వాక్కును పంపించాడు. కానీ విననొల్లనటువంటి మనుషుడు తన స్వలాభము కొరకు, తన సొంత ఆలోచనతో, తన సొంత జ్ఞానముతో దేవునిపై ఆధారపడవలసినటువంటి నరుడు దేవుని మీద కాకుండా తన సొంత జ్ఞానము మీదే ఆధారపడిపోయాడు. ఎక్కడ చూసినా తన సొంత జ్ఞానమును, సొంత బలమును బట్టి దేవుని ఆజ్ఞకు అవిధేయుడుగా, దేవునికి వ్యతిరేకముగా జీవిస్తూ పాపమును మూటగట్టుకుంటూ మరణాన్ని కొని తెచ్చుకున్నాడండి. ఎందుకు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు అంటే, ఎక్కడా కూడా దేవుడు తన సృష్టి ప్రారంభంలో మరణాన్ని ఎక్కడా కూడా నిర్మించలేదు, మరణాన్ని స్థాపించలేదు. కానీ ఎక్కడైతే ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడో పాపం వలన వచ్చిన జీతము మరణమని వాక్య భాగం తెలియజేస్తుంది. ఆ మరణము నుండి మనుషుడు తప్పించబడాలని, శారీరకమైనటువంటి మరణము వచ్చినా ఆత్మ ఎప్పుడూ కూడా సజీవముగా ఉంటది కనుక ఆత్మస్వరూపైనటువంటి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి ఆత్మ మళ్ళీ అదే దేవుని దగ్గరికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఈనాడు లోకములో మనుషుడు ఎక్కడెక్కడో పరుగులు పెడుతూ ఉన్నాడు. ఎందుకొరకు పరుగులు పెడుతున్నాడంటే, నేను పుణ్యము చేసి పుణ్యలోకానికి వెళ్ళాలి. ఎవరు కూడా చూడండి, అగ్నిగుండంలోకి వెళ్తాక ఎవరు ఇష్టపడరు. సుఖముగా ఉండాలని కోరుకుంటారు, సౌఖ్యముగా ఉండాలని కోరుకుంటారు, ఆనందముతో ఉండాలని కోరుకుంటారు. బాధపడటానికి ఎవరు కూడా ఇష్టపడరండి. కానీ నరుడు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకుండా ఉన్నాడు. అటువంటి నరుడు దేవుని యొక్క మహిమను చూడాలని చెప్పి తన ఏకైక కుమారుడుగా ఉన్నటువంటి ప్రభుని యేసుక్రీస్తును ఈ లోకములోనికి మానవ మాతృడిగా పంపించాడు. వాక్కయ్యనటువంటి దేవుడు శరీరధారిగా మన మధ్యలోనికి వచ్చి ఉన్నాడంటే దేని నిమిత్తం వచ్చాడు? గొర్రెల యొక్కయో గొడ్ల యొక్కయో రక్తము నీ పాపము నుంచి నీకు విడుదల పొందదు. ఒక పరిశుద్ధుని యొక్క రక్తమే చిందిస్తేనే నీకు పాపము నుంచి విడుదల పొందుద్ది. ఆ పరిశుద్ధుడైనటువంటి క్రీస్తే ఈ లోకములోనికి మానవ మాతృడిగా వచ్చి ప్రజలందరి కొరకు కూడా తన స్వరక్తం ఇచ్చి ప్రజలందరినీ కొన్నాడండి. దేని కొరకు కొన్నాడయ్యా అంటే కనుక తన నుంచి వచ్చినటువంటి ఆత్మ త్రోవ తప్పిపోకూడదని, తన దగ్గర నుంచి వచ్చినటువంటి నరుడు మళ్ళీ తన దగ్గరికే చేర్చబడాలని కోరుకుంటాడు.
మనము కూడా చూడండి, ఒక ప్రయాణము మనం ప్రయాణమై వెళ్ళినప్పుడు ఎక్కడైతే ఇంటి దగ్గర నుంచి మనం ప్రయాణమై వెళతామో మళ్ళీ మనము అదే ఇంటికి రావాలని కోరుకుంటాం. లోకములో చూడండి, ఇంటి దగ్గర నుంచి ప్రయాణమై వెళ్ళినటువంటి మనుషుడు అనేకమైనటువంటి ప్రమాదాలను బట్టి, అనేకమైనటువంటి అపాయకరమైన పరిస్థితులను బట్టి మళ్ళీ తిరిగి గృహానికి చేర్చుకోలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈనాడు కూడా మానవుడు పాపములు చేసి, అపరాధములు చేసి, దోషములు చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పోగొట్టుకుని దేవుని సన్నిధికి వెళ్ళవలసినటువంటి, దేవుని సహవాసమునకు వెళ్ళవలసినటువంటి మనుషుడు దేవుని సహవాసము కాకుండా పాతాళ లోకానికి వెళ్ళిపోతున్నాడండి. నా ప్రియ గ్రామస్తుడిగా ఇంతవరకు క్రీస్తుని నీ హృదయములోనికి చేర్చుకోలేదేమో. యేసే క్రీస్తుని, ఆయనే రక్షకుడని ఆయన చెప్పినటువంటి మాట, పుణ్యలోకమునకు వెళ్ళాలంటే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని చెప్పినటువంటి ఆయన వాక్కును ఒకవేళ నువ్వు తెలుసుకోకుండా ఉన్నావేమో. అనేక గ్రంథాలు లోకములో ఉండొచ్చు, ఏ గ్రంథము కూడా పుణ్యలోకానికి వెళ్లే మార్గమును చూపించలేదండి. ఈ పరిశుద్ధ లేఖనము ఒక్కటి మాత్రమే నీకు పుణ్యలోకమునకు చేర్చే మార్గమును చూపిస్తుంది. నీవు దేవుని దగ్గరికి వెళ్ళేటువంటి మార్గాన్ని చూపిస్తుంది. నిన్ను నరకాన్ని నుంచి తప్పించేటువంటి మార్గాన్ని చూపించేటువంటి ఏకైక గ్రంథము పరిశుద్ధ లేఖనం అండి. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథము తెలియజేస్తున్నటువంటి మాట, ఆయన లోకమును ఎంతగానో ప్రేమించాడని. ఎందుకు ప్రేమించాడంటే ఒక్క ఆత్మ కూడా నశించిపోకూడదు. ప్రతి ఒక్కరూ కూడా నేను వెళుచున్నటువంటి మార్గము వారు తెలుసుకోవాలి, నా దగ్గరకు వచ్చేటువంటి మార్గము తెలుసుకోవాలని ఆయన ఉద్దేశించి ఆయన వాక్కును పంపించున్నాడు. వాక్కైనటువంటి దేవుని పంపించున్నాడు. ఆ వాక్కును విన్నటువంటి మేము ఒకానొక కాలంలో మార్గము కానక తిరుగుతున్నటువంటి వారమే. కానీ ప్రభువు పిలుపునందుకొని మేము తెలుసుకున్నటువంటి ఈ వాక్యాన్ని, మేము తెలుసుకున్నటువంటి ఈ వాక్కును, మేము చూసినటువంటి ఈ మార్గాన్ని మీకు బయలుపరచడానికి మీ ముందుకు వచ్చాం. నా ప్రియ గ్రామస్తులుగా, గ్రామస్తురాలుగా, ఒకవేళ ప్రభువు మార్గమును చూడలేకుండా, ఒకవేళ తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటే ఈ రోజైనా ఆయన మార్గమును గురించి తెలుసుకో. మా ముందు ఉన్నటువంటి మా సహోదరి సహోదరులు ఇస్తున్నటువంటి పత్రికలలో ప్రభువును గురించి అనేకమైన విషయాలు తెలిసి ఉంటాయి. ఒకవేళ ఇంకా నువ్వు అధికముగా దేవుని గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి. సేవకులను పడుతున్న వారు ఇంకా అనేక విషయాలు మీకు తెలియచేస్తారు. నరకము నుండి తప్పింపబడి ఆయన రాజ్యానికి వారసుడు వారసురాలు కండి. అటువంటి గొప్ప పరిశుద్ధాత్ముడైనటువంటి దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. స్తుతి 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 స్తోత్రం స్తోత్రం నాయన నాయన తండ్రి నాయన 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 తండ్రి నాయన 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 చెప్పిన మాటలు బట్టి నాయన నాయన అందరూ కూడా నాయన నాయన తండ్రి నాయన ఈ మాటలు విని నాయన నాయన వాక్యంలో నాయన నాయన భద్రపరుచుకుంటారని నాయన మేము నమ్ముతున్నాం నాయన. నాయన ఈ వైఎస్ఆర్ కాలనీలో నాయన నాయన చెప్పుకోవాల్సిన నాయన ఈ మాటలను బట్టి నాయన ఫలింపు దయచేయండి నాయన. స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరూ కూడా నాయన ఈ మాటలు విని నాయన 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 మీరు నాయన భరించబడేలాగిన కృప చూపించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ
వందనాలు అందరికీ.